1982 సంవత్సరంలో మా అన్నయ్య గారైనటువంటి కురుసా బుజ్జయ్య గారు మరి బీజేపీ జెండా పాతింది అన్నయ్య. అలాంటి కుటుంబం నుంచి మరి నేను మరి 82 సంవత్సరం నుంచి ఈ రోజు వరకు కూడా ఆ పార్టీనే నమ్ముకొని మా కుటుంబం అంతా కూడా, కుటుంబమే కాకుండా మా కమ్యూనిటీ అంతా కూడా బీజేపీనే నమ్ముకొని ఈరోజు వరకు కూడా మేము అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ వచ్చాము. కానీ ఆ పార్టీ నుంచి మా కుటుంబాలకైతే కానీ మా కమ్యూనిటీ పరంగా అయితేనేమి ఎటువంటి చిన్న చిన్న కార్యక్రమాలు కూడా మమ్మల్ని నమ్ముకున్న వాళ్ళకి ఏ విధంగా కూడా సహాయ సహకారాలు అందించలేని పరిస్థితిలో మేము ఉండడం జరిగింది. అందుకు కారణంగా కాకుండా మరియు నేను పార్టీలో జాయిన్ అయిన తర్వాత కనీసం ఒక చిన్న కార్యకర్తకు ఇచ్చే విలువ కూడా లేకుండా మరి అంతా బినామీలకి గిరిజనేతరులకి గిరిజనులుగా గుర్తించి, మరి ఉదాహరణకు మీ అందరికీ తెలుసు కొత్తపల్లి గీత గారు, ఆవిడకి అనేక ఆరోపణలు ఉన్నాయి ఆవిడ గిరిజన మహిళ కాదని. అయినా సరే ఆవిడకి ఏరి కోరి అనేక రకాల ఇప్పటికీ 200 నుంచి 250 వరకు ఆవిడ గురించి పిటిషన్లు కూడా వెళ్ళి ఉన్నాయి అధిష్టానికి బీజేపీకి. అయినా సరే ప్రత్యేకించి ఆవిడకి మరి ఈరోజు మన గిరిజన ప్రాంతానికి ఎంపీ టికెట్ ఇవ్వడం మరి మరి బాధాకరంగా ఉంది. మరి ఇన్ని సంవత్సరాలు మేము పార్టీకి నమ్ముకొని అనేక సేవా కార్యక్రమాలు చేసి పార్టీ బలోపేతం చేసి ఇప్పుడు మాకు ఒక మహావృక్షంగా మేము తయారు చేసి మరి తీర్చిదిద్దిన ఈ యొక్క భారతీయ జనతా పార్టీ మా కుటుంబానికి కానీ మా జాతికి కానీ ఏ విధమైన గుర్తింపు ఇవ్వలేదన్నది నా యొక్క బాధ. ఆ విధంగానే నేను ఎక్కువగా పార్టీలో చేరిన తర్వాత కూడా అధిష్టానం నాకు ఎటువంటి గుర్తింపు కూడా ఇవ్వకుండా ఒక గిరిజన మహిళ అని చెప్పి మరి తొక్కి పెట్టినట్టు పెట్టి నేను చేసే కార్యక్రమాలు ముందుకి వెళ్ళిపోయినట్టయితే మరి ఇలాంటి బినామీలందరికీ నేను ఎక్కడ మరి వెనక పెట్టేసి ముందుకు వెళ్ళిపోతానేమో అనేసి భయంతో నాకు ఈరోజు నొక్కి పెట్టి నన్ను మరి పక్కకు పెట్టిన పరిస్థితి ఉంది. ఈ కారణాలు అన్నీ కూడా నేను చూసుకొని ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు పిలుపు మేరకు నేను పార్టీలో జాయిన్ అయ్యాను. పార్టీకి వెళ్ళినట్టయితే నేను అన్ని రకాలుగా నన్ను నమ్ముకున్న వాళ్ళందరికీ కూడా న్యాయం చేయగలను అని అనుకునే ఈరోజు నేను పూర్తిగా మరి ఈ పార్టీకి వచ్చి అన్ని రకాల మరి పార్టీ బలోపేతానికి అయితేనేమి, అలాగే నా యొక్క నమ్ముకున్న వాళ్ళకి అన్ని రకాల సహాయ సహకారాలు అందిస్తూ ఈ పార్టీని ముందుకు తీసుకెళ్లాలన్న ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు ఈరోజు ఈ పార్టీలోకి చేరడం జరిగింది.